జీవమార్గము అనే ఈ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ స్నేహితులకు, సహోదరి సహోదరులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని గురించి మనం మాట్లాడుకుంటాం. అజ్ఞానమే జ్ఞానమా అనేటువంటి ఒక అంశాన్ని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అజ్ఞానమే జ్ఞానమా? కొరింథులో ఉన్నటువంటి స్థానిక సంఘంలో తాము జ్ఞానులమని చెప్పుకునే అజ్ఞానులున్నట్లుగా అపోస్తుడైనటువంటి పౌలు తెలియజేశాడు. వారి అజ్ఞానమే జ్ఞానం అన్నట్లు వారు ప్రదర్శించారు. నాడు ఆ అజ్ఞానమును దేవుడు పౌలు ద్వారా ఖండించాడు. అన్ని కాలములలో దేవుడు ఈ పని చేశాడు. ఎవరైతే అజ్ఞానముగా మాట్లాడుతూ ఉన్నారో వారి అజ్ఞానమును దేవుడు వారి సేవకుల ద్వారా ఖండించడం జరిగింది. నేడు కూడా అజ్ఞానముగా మాట్లాడేటువంటి వారిని లేక అజ్ఞానులను దేవుడు ఎవరో ఒకరి ద్వారా ఖండిస్తూనే ఉంటాడు. నేడు కూడా కొందరు కొందరు అనంటే అందరూ కాదని అర్థం, చాలా కొద్దిమంది మాత్రమే తాము జ్ఞానులమని, తాము మాత్రమే జ్ఞానులమని, ఇంకెవ్వరికీ ఇలాంటి జ్ఞానం లేదని తమ భుజములను తామే తట్టుకుంటూ తమను తాము మెప్పించుకుంటూ కొందరు అమాయకులను భ్రమపరుస్తున్నారు. దేవుని కంటే కూడా, యేసుక్రీస్తు కంటే కూడా తాము ఎక్కువ ఫోకస్ అవ్వాలని ఆ పని మీదే పనిగట్టుకు తిరిగేటువంటి వ్యక్తులున్నారు. దానికి దేవుని సేవ అని పేరు పెట్టి అమాయకులైనటువంటి వారిని భ్రమపరుస్తున్నారు. గతంలో కొందరు దైవజనులు మాట్లాడినటువంటి మాటలకు లేక సందేశానికి కొన్ని విచిత్రమైన రంగులద్ది ఆ సందేశాన్ని తామే కనిపెట్టినట్టు, ఇంకెవ్వరికీ ఆ విషయం తెలియదన్నట్లు ప్రజలను భ్రమపరుస్తున్నారు. ఈరోజు ఎవరు మాట్లాడే బైబిల్ సందేశమైనా క్రొత్తగా కనిపెట్టి మాట్లాడేదేముంది? గతంలో ఎవరో ఒకరు మాట్లాడిన దానిలో నుండే ఈరోజు మనం మాట్లాడుతున్నాం కదా. వాస్తవానికి ఎవరు బోధించినా అపోస్తులు బోధించిన దానినే బోధిస్తున్నామనేటువంటి కనీస ఇంగిత జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి. అలాంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా జ్ఞానులమని చెప్పుకుంటూ అజ్ఞానంగా మాట్లాడుతున్నారు కొందరు. ప్రియమైన స్నేహితులారా, ఇలాంటి వారిని గూర్చి జాగ్రత్త పడాలని ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వారిని గుర్తించాలి, వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఈ విషయాలు చెప్పబడుతున్నాయి. బైబిల్ని బోధించడం ప్రారంభించి దశాబ్దాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ వారి వ్యక్తిత్వాన్ని, అంటే వారి మాటల్ని, వారి చూపుల్ని, వారి బిహేవియర్ని మార్చుకోకుండా తమ దృష్టికి తామే నీతిమంతులమని ఇతరులను తృణీకరించే శాస్త్రులు పరిసయ్యుల్లాగా తమ కంటిలోనే దూలం ఉంచుకొని తాము మాత్రమే యేసు ప్రభు అంతా ఉత్తమమైన వారమన్నట్లుగా నాడు శాస్త్రులు పరిసయ్యుల్లాగా ఇతరుల మీద విరుచుకుపడేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు ముందు మనం ఎంత కరెక్ట్గా ఉన్నామో లేదో చూసుకోకుండా వాళ్ళు కరెక్ట్గా లేరు, వీళ్ళు కరెక్ట్గా లేరు, వాళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు కరెక్ట్ కాదు, వాళ్ళు క్రీస్తు సంఘం కాదు, వీళ్ళు క్రీస్తు సంఘం కాదు అని మాట్లాడుతున్నారు. దైవ సేవకునికి ఉండాల్సినటువంటి కనీస లక్షణాలు తనకున్నవో లేవో చూసుకోకుండా వాళ్ళు సేవకులు కాదు, వీళ్ళు సేవకులు కాదు, వాళ్ళు సేవకు పనికిరారు, వీళ్ళు సేవకు పనికిరారు అని మేము మాత్రమే నిజమైన సేవకులం, మిగతా వారందరూ దొంగలు, మేం పనిచేసే సంఘాలు మాత్రమే క్రీస్తు సంఘాలు, మిగతావన్నీ క్రీస్తు సంఘాలని బోర్డులు పెట్టుకున్నారు కానీ వారు క్రీస్తు సంఘం కాదు అని అజ్ఞానముగా ప్రగల్భాలు పలుకుతున్నారు. రేపు తీర్పులో వీళ్లే నిలబడి ఏది క్రీస్తు సంఘమో ఏది క్రీస్తు సంఘం కాదో, ఎవరు సేవకులో ఎవరు సేవకులు కాదో, ఎవరు పరలోకం వెళతారో ఎవరు పరలోకం వెళ్ళరో తీర్పులో వీరే డిసైడ్ చేయబోతున్నట్లు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇలాంటి వారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎదుటివారికి బోధించు నీవు నీకు నువ్వు బోధించుకోవా? దొంగిలవద్దని చెప్పే నీవు నీవే దొంగిలదవా? వ్యభిచరింపవద్దని చెప్పే నీవు వ్యభిచరించదవా అని పౌలు రోమాలో ఉన్న క్రైస్తవులకు చెప్పినట్లుగా ఇతరులకు బోధించేటువంటి మనం మనకు మనం ముందు బోధించుకోవాలి, సరిచేసుకోవాలి, తరువాత ఇతరులకు బోధించాలి. లేకుంటే మనం మాట్లాడే ప్రతి అంశానికి మొదటి ముద్దాయి మనమే అవుతామనే విషయాన్ని గుర్తించాలి. ఇలాగ మనుషుల మీద పడి తీర్పులు తీర్చేటువంటి వారికి అపోస్తుడైనటువంటి పౌలు ఇలాగ తెలియచేశాడు. రోమాపత్రిక రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చూసినప్పుడు, కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నువ్వెవడవైనను సరే నిరత్రుడు అయి ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడు అని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా అన్నాడు. నిజంగా మనస్సాక్షి ఉంటే ఇక్కడ ఒకసారి ఆలోచించి ఎదుటివారి విషయంలో ఏదైతే తప్పని చెప్తున్నామో అదే మనం కూడా కలిగి ఉంటున్నామనేటువంటి గద్దింపుని మనం కలిగి ఉంటే మేలు పొందేదానికి అవకాశం ఉంటుంది. మనస్సాక్షికి వాతేసుకుంటే మన అద్దంలో మనం కనపడం, మనకెప్పుడు ఇతరులే కనపడతా ఉంటారు. అందుకే వారి మీద విరుచుకుపడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అట్టి కార్యములు చేయుచున్న వారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయు వారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేవుని తీర్పును తప్పించుకుందువని అనుకుందువా అన్నాడు. ఎవ్వరం దేవుని తీర్పుని తప్పించుకోలేము. అందరం దేవుని తీర్పులో నిలబడతాం. ఆ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఈరోజు బోధించేవారైనా బోధింపబడేవారైనా అందరం కూడా తీర్పులో నిలబడతాం. మరొక విషయం ఏంటంటే, బోధించేటువంటి మనకి మరి కఠినమైన తీర్పు ఉందని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే బోధించే వారికి ఉన్నటువంటి అవగాహన కానీ జ్ఞానం కానీ బోధించబడేటువంటి వారికి ఉండకపోవచ్చు. అప్పుడు బోధించేవారు వారెంతో జ్ఞానం కలిగి అవగాహన కలిగి వినేవారి మీద అంత కఠినంగా విరుచుకుపెడితే ఇతరులకు బోధించు నీవు నీకు నీవు బోధించుకోవా అన్నట్లు అవే లోపాలు మనం కూడా కలిగి ఉంటే వారికంటే ఎంతో కఠినమైన తీర్పుకు మనం లోనవుతాం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇతరుల మీద కఠినంగా విరుచుకుపడటం మానాలి. మన సందేశం వినేవారి కంటే ఎక్కువగా మనకే కఠినమైనటువంటి తీర్పు ఉందనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. దేవుడు మనం ఇతరులను ఏ కొలతతో కొలుస్తామో అదే కొలతతో మనల్ని కూడా కొలుస్తాడనేటువంటి కనీస జ్ఞానం లేకుండా అజ్ఞానంగా మనం మాట్లాడకూడదు. ఆ విషయంలో దేవునికి పక్షపాతం లేదనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ సూత్రం ఎవరికైనా వర్తిస్తుంది. ఈ విషయాలను మనం గుర్తెరిగి దిద్దుబాటు చేసుకుంటే ఇప్పటికైనా మేలు పొందుతాం. లేదంటే దేవుని యొక్క కోపానికి, రౌద్ర్యానికి మనం గురవుతాం. కొరింథులోని అజ్ఞానులను ఖండించినట్లు దేవుడు నేడు జ్ఞానులమని విర్రవీగే వారిని కూడా ఖండిస్తాడు. వారి గర్వాన్ని అణిచి ఖచ్చితంగా దేవుడు బుద్ధి చెప్తాడు. ఇలాంటి వారి ట్రాప్లో పడి ఎవరూ కూడా మోసపోకూడదని సంఘాల్లో మాట్లాడినా, పబ్లిక్లో మాట్లాడినా, యూట్యూబ్లో మాట్లాడినా దేవుని కంటే, యేసుక్రీస్తు కంటే తామెక్కువ ఫోకస్ అవ్వాలని తమను తాము పబ్లిసిటీ చేసుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేసే ఇలాంటి వారి మీద దురభిమానాన్ని పెంచుకోకూడదని, అజ్ఞానమును జ్ఞానమని భ్రమించకూడదని, ఇలాంటి వారిని ప్రోత్సహించే వారిని కూడా దేవుడు విడిచిపెట్టడు అనేటువంటి విషయాన్ని గుర్తించాలని ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది. గనుక అజ్ఞానం ఎన్నడూ జ్ఞానమయ్యేదానికి అవకాశం లేదు. ఆ విషయాన్ని మనమందరం గ్రహించాలి. మనం మాత్రమే పరిపూర్ణులం, ఇతరులందరూ అసంపూర్ణులు అనేటువంటి భావన కలిగి ఉండటం కానీ, అదే భావనతో మాట్లాడడం కానీ అది అజ్ఞానం. అట్టి అజ్ఞానాన్ని విడిచిపెడితే మనమెవరమైనా ధన్యులమై ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇంతకు ఎవరి గురించి మాట్లాడుతున్నాను అనే డౌట్ రావచ్చు. వారెవరంటే, కాయలను బట్టి చెట్టు ఏదో చెప్తాం కదా, వారి గర్వపు మాటలను బట్టి, వారి జ్ఞానమని చెప్పుకు తిరిగే అజ్ఞాన ప్రదర్శనను బట్టి, వారి బిహేవియర్ను బట్టి వారు ఎవరో ఇట్టే గుర్తించవచ్చు. ప్రియ స్నేహితులారా, ఇలాంటి వారితో తస్మత్ జాగ్రత్త. అందరికీ వందనములు.